శ్రీమాత్రే నమః. నిత్యం స్వధారా పూరణాయ సకలనుద్దేశ విత్యాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతస్తేవం న జానే విభో. మజ్జన్మాంతర పుణ్యపాకబలతస్త్వం సర్వ సర్వంతర స్థితేష్వేషా హి తేన వా పశుపతే తే రక్షణీమో స్మః. ఎల్లవేళలా కడుపు నింపుకోవడానికి విత్తాశతో డబ్బున్న వారి కోసం అనవసరంగా తిరుగుతున్నాను. నా పూర్వకృత పుణ్యఫలము వల్ల నువ్వు సర్వవ్యాపకుడవుగా ఉన్నావు జగదాధార, అందుచే నన్ను కాపాడవలసి ఉన్నది. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. దూరమైన కొలది పెరుగును అనురాగం, దూరమైన కొలది పెరుగును అనురాగం. విరహంలోనే ఉన్నది అనుబంధం. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. నవ్వు నవ్వుకు తేడా ఉంటుంది, నవ్వే అదృష్టమెందరికుంటుంది. ఏ కన్నీరైనా వెచ్చగా ఉంటుంది, అది కలిమిలేములను మరిపిస్తుంది. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. వలపు కన్నా తలపే తీయనా, కలయిక కన్నా కలలే తీయనా, చూపుల కన్నా ఎదురు చూపులే తీయనా, నేటి కన్నా రేపే తీయనా. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. మనసు మనిషికి మనిషిగా చేస్తుంది, వలప మనసుకు అందాన్నిస్తుంది. ఈ రెండు లేక జీవితమేముంది? ఆ దేవుడికి మనిషికి తేడా ఏముంది? కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. దూరమైన కొలది పెరుగును అనురాగం, దూరమైన కొలది పెరుగును అనురాగం. విరహంలోనే ఉన్నది అనుబంధం. కలువకు చంద్రుడు ఎంతో దూరం, కమలానికి సూర్యుడు మరీ దూరం. ఓం నమః శివాయ.